ఎట్లా
రెండు యాభై సార్, మూడు వందల ఎంఎల్ రెండు యాభై. పెద్ద
అంటే అంటే ఎట్లా కేజీ లెక్కనా?
కేజీ లెక్క సార్, మూడు వందల ఎంఎల్ రెండు యాభై సార్.
అవి ఎట్లా వండుతారు?
ఆ?
అవి ఎట్లా వండుతారు?
ఏంటి సార్ ఇవి
వండుకోవడం ఎట్లా?
వండేది ఎట్లా?
చేపలు వండినట్టే ఇప్పుడు ఈ చే- ఇగో ఆ, ఆ, బతికే ఉంటాయి.
అంటే చనిపోలే కదా, ప్రాణంతో ఉన్నాయి, ప్రాణంతో ఉన్నాయి కదా.
మామూలుగా డ్రెస్సింగ్ చేసి ఇస్తారు కదా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోచేసి ఒక ఐదు నిమిషాలు సన్న మంట మీద ఆయిల్ వేసి తగిలించాలి. తగిలించిన తర్వాత చింతపండు పులుసు వేసాడు. చేపలు ఎలాగ వేస్తాం ఇంకా చాలా సింపుల్, కానీ చాలా టేస్ట్ ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి సార్.
ఏమన్నా అంటాయా? ఏమన్నా అంటాయా పట్టుకుంటే?
కరెక్ట్. ఎలా పట్టుకోండి, అలా తాడు పట్టుకో, ఇలా తాడు కరుస్తాయి. ఇంకా ఈ టేస్ట్ ఉంటాయి, ఈ ముద్దున్న పీతలు ఈ టేస్ట్ ఉంటాయి అన్న.
ఉమ్. వస్తాను.
చాలా టేస్ట్, చాలా సింపుల్.
ఉమ్.
జస్ట్ పది నిమిషాలు.
ఆహా.
టూనా ఫిష్ టూనా ఫిష్
ఏం చేస్తారు అది? ఆ?
వంజరమా?
వజ్రం. వజ్రమా?
వంజరం వంజరం.
వంజరం.
ఇవేంటి అట్లున్నాయి?
ఏం కాదమ్మా.
ఏమన్నా వైట్ కలర్ ఉన్నాయి?
అవేంటి అట్లున్నాయమ్మా? ఆ చేపలు అట్లున్నాయి, ఎర్రగా ఉన్నాయి.
నూట యాభై అయ్యే గురిగింజలు.
వాటిని గురిగింజలు అంటారా?
ఆ? బాగా నిండు రాలే, వైట్ కొంచెం లైట్గా వచ్చింది.
గురిగింజలు అంటారా?
ఆ, గురిగింజలు సముద్రం చేప, ముళ్ళు ఉండవు.
కేజీ ఎంత?
నూట యాభై.
నూట యాభైయా? ఇవి
అయ్యి అయినా అంతే, నూట యాభై. రాగండి,
ఫ్రిడ్జ్లో పెట్టినారా?
ఉన్నమాట చెప్పాలి.
ఈ మన దగ్గర జిలేబీలు అంటారు, మళ్ళీ అపోలు అంటారు అంటారు.
Apollo, Apollo hospital. ఇవి మరి రొయ్యలా? ఇవి రొయ్యలా? అయ్యో రొయ్యలా అంటున్నా. ఎంత కిలో?
ఎందుకో మీరు కొనరు, నూట ఎనభై కొనరు, ఫోన్లో పెట్టుకుంటారు.
ఆ?
అవి అపోలో పీస్ ఉంటాయా? మన దగ్గర కాలంలో ఏడబడితే దొరుకుతాయి.
ఆ.
అమ్మ, దీన్ని ఏమంటారమ్మా ఈ చేపను?
అపోలో ఫిష్
ఎంత ఎంత ఉంటుంది కేజీ?
వంద రూపాయలు.
అంతేనా? అపోలో రేట్ ఎక్కువ అంటారు.
ఇది ఆరు.
అపోలో చేసిన తర్వాత రేట్ ఎక్కువ.
ఏమ్మా
నాలుగు కిలోలు చేస్తే కిలో వచ్చిద్ది.
ఇది?
అప్పుడు ఐదు వందలు పడుద్ది కేజీ వచ్చి.
ఆ.
ఇప్పుడు వంద పడుద్ది.
ఏమో తెలుసుకున్నారంతా.
రెండు రోజులు మీ ఓడు నాకు తెలుసులే స్వామి.
మీరు బెజ్జాలు పెట్టి
బెజ్జాలు పెట్టి ఆడ పెట్టా నేను? ఏది? నేనేం బెజ్జాలు పెట్టలా.
అంటే నాలుగు వందలు చెప్పేవాడు మావాడు.
ఎవరు? మీ ఓడు నాకు తెలుసులే.
అదే తెలుసు.
ఎక్కడ ఏడ ఖాళీగా ఉన్నాడు?